అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ అయితే మనం గొల్లగూడెం రోడ్లో ఉన్నాం. ఇది వచ్చేసి మధురానగర్ రోడ్ నెంబర్ 1. ఈ రోడ్ నెంబర్ 1కి దగ్గరలో అయితే రెండు ప్లాట్లు అయితే సేల్కున్నాయండి. తూర్పు ఒకటి, పడమర ఒకటి. ఈ రోడ్డుకి జస్ట్ ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇటు ముందుకెళ్ళి రైట్ తిరిగినా వస్తుంది, లెఫ్ట్ తిరిగినా వస్తాయి. రెండు ప్లాట్లు అయితే సేల్కున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే మధురానగర్ రోడ్ నెంబర్ 1లో మిడిల్లో అయితే ఉన్నామండి. మనం ఇందాక స్టార్టింగ్ రోడ్ నుంచి అయితే జస్ట్ ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం 400 గజాల ప్లాట్ అండి. తూర్పు వైపు 200 గజాలు ఉంటుంది, పడమర వైపు 200 గజాలు ఉంటుంది. వీటికి బిల్డింగ్ పర్మిషన్ కూడా అయితే ఉందండి. ఇమీడియట్గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. తూర్పుకి 200, పడమరకి 200, మొత్తం 400 గజాలు. మొత్తం కలిపైనా అమ్ముతారు, విడివిడిగా అయినా అమ్ముతారండి. చూసుకోవచ్చు లొకేషను, అన్ని ఇళ్ల మధ్యలోనేనండి. ఇప్పుడే అన్ని కొత్త ఇళ్ళు అవుతున్నాయి ఈ ఏరియాలో. రోడ్డు కూడా వాకబుల్లోనే ఉంటుంది. మనం చూసేది వచ్చేసి తూర్పు ప్లాట్ అండి. ఇది ఇక్కడ వరకు 50 లోతు ఉంటుంది. స్టార్టింగు ఫేసింగ్ వచ్చేసి 36 ఉంటుంది. ఇటువైపు వచ్చేసి పడమర వైపు వచ్చేసి 36, 50, మొత్తం 400 గజాల ప్లాటు. దీనికి బిల్డింగ్ పర్మిషన్ కూడా ఉంది. ఇమీడియట్గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. చెట్లు పెరిగి కొంచెం చిరాగ్గా ఉంటుందండి. మొత్తం నీట్గా క్లీన్ చేపిస్తే చాలా బాగుంటుంది. మనకి ఇల్లు కూడా అన్నీ వాకబుల్లోనే ఉంటాయి. ఈ ప్లాట్కి దగ్గరలోనే ముందుకు పోతే చాలా ఇల్లు ఉన్నాయండి. అప్పుడు టూ వీలర్ వచ్చే కల్లి వెళ్తే అటు మళ్ళీ ప్లస్ ఇది వచ్చేసి తూర్పు ప్లాట్ అవుతుందండి. అటు ఆపోజిట్ వచ్చేసి పడమర ప్లాట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మధురానగర్లో ఉన్నాయండి, శ్రీనగర్ కాలనీలో ఉన్నాయి, పొంగులేటి గారి ఇంటి దగ్గర ఉన్నాయి, కృష్ణా వెంచర్లో ఉన్నాయి. ఖమ్మం చుట్టుపక్కల అయితే అన్ని దగ్గరలో అయితే రెసిడెన్షియల్ పర్పస్, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ప్లాట్లు అయితే సేల్కు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైమ్ లొకేషను, ప్రైమ్ ఏరియా. గజం వచ్చేసి 34,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, మరీ ఎక్కువ అయితే తగ్గదు. ఇక్కడ ఇంతకు ముందు అయితే 40,000 దాకా కూడా అమ్మారండి ఈ ఏరియాలో. ఇప్పుడు కొంచెం ప్రైస్ తగ్గించి చెప్తున్నారు, వీళ్ళకి కొంచెం అమౌంట్ అవసరం కాబట్టి చూసుకోవచ్చు. ఇలాంటి ఖమ్మంకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తూర్పు వైపు 200 గజాల బిట్టు, పడమర వైపు 200 గజాల బిట్టు, మొత్తం 4.